అమెరికా అధ్యక్షుడిగా రెండోసారి అధికారం చేపట్టిన ట్రంప్ తన దుందుడుకు చర్యలతో ప్రపంచ దేశాలకు తీవ్ర ఇబ్బందులు కలిగిస్తున్నారు. వలసదారులను తిరిగి స్వదేశాలకు పంపిస్తున్నారు. వీసా రూల్స్ను కఠినత్వం చేశారు. దీంతో ప్రపంచ దేశాలతో పాటు భారతీయ విద్యార్థులు సైతం అమెరికా వెళ్లాలంటేనే భయపడుతున్నారు. అయితే తాజాగా అమెరికాలోని ఓ భారతీయ విద్యార్థిపై అక్కడి పోలీసులు వ్యవహరించిన తీరు చూస్తే అగ్రరాజ్యంలోని భారతీయ విద్యార్థులతో పాటు అమెరికాకు వెళ్లాలనుకునే వారికి సైతం వెన్నులో వణుకు పుట్టక తప్పదు. అమెరికాలోని ఎయిర్పోర్ట్లో ఓ భారతీయ విద్యార్థిపై పోలీసులు కర్కశత్వం ప్రదర్శించారు. అమెరికాలోని న్యూయార్క్ విమానాశ్రయంలో విమానం దిగిన ఓ భారతీయ యువకుడిని ఎయిర్పోర్ట్లో సెక్యూరిటీ అధికారులు అడ్డుకున్నారు. చేతులకు సంకెళ్లు వేసి అదుపులోకి తీసుకున్నారు. నేలకేసి నొక్కిపెట్టి దారుణంగా హింసించారు. ఆ తర్వాత అమెరికా నుంచి బహిష్కరించారు. ఈ ఘటన సామాజిక మాధ్యమాల్లో సంచలనంగా మారింది. ఈ ఘటనకు సంబంధించిన వీడియోను కునాల్ జైన్ అనే ఎన్ఆర్ఐ ఎక్స్ వేదికగా పోస్ట్ చేశారు. హృదయ విదారకంగా భావించానని, ఇది ఒక మానవ విషాదమని ఎక్స్లో పేర్కొన్నారు. గత కొన్ని రోజులుగా అమెరికాలో ఇలాంటి ఘటనలే జరుగుతున్నాయని తెలిపారు. ఈ వీడియో చూసిన నెటిజన్లు షాక్కు గురవుతున్నారు. అమెరికాలో ఉద్యోగం, ఉపాధి కోసం వెళ్లిన భారతీయ విద్యార్థులు తీవ్ర భయాందోళనకు గురి చెందుతున్నారు. అమెరికా వెళ్తున్న అనేక మంది యువత తాము ఇక్కడికి ఎందుకు వచ్చామో అధికారులకు వివరించలేకపోతున్నారు. దీంతో వారి ఆగ్రహానికి బలైపోతున్నారని ఎన్ఆర్ఐ వర్గాలు చెబుతున్నారు. ఒక మనిషి విషాదం అని ఎక్స్లో పేర్కొన్నారు. ఆ భారతీయ విద్యార్థి హర్యానాలో మాట్లాడినట్టు జైన్ తెలిపారు. వీసా పొంది అమెరికా వచ్చే ఇలాంటి పిల్లలు తాము ఎందుకు వచ్చామో అన్నది ఇమిగ్రేషన్ అధికారులకు వివరించలేకపోతున్నారని వివరించారు. దీంతో అక్కడి అధికారులు దురుసుగా ప్రవర్తిస్తూ సంకెళ్లు వేసి తిరుగు విమానంలో పంపుతున్నారని తెలిపారు. అయితే ఇలాంటి ఘటనలపై భారతీయ విదేశాంగ మంత్రి జైశంకర్ వెంటనే స్పందించాలని స్పష్టం చేశారు.